ఇంగ్లాండ్ పర్యటనలో అప్పుడే 2 టెస్టులు ముగిశాయి. తొలి టెస్టులో గెలిచిన ఇంగ్లాండ్ రెండో టెస్టులో ఓడింది. ఎడ్జ్బాస్టన్ టెస్టులో అద్భుత విజయాన్ని అందుకున్న టీమిండియా సిరీస్ను సమం చేసింది. రెండో టెస్టులో టీమిండియా ఏకంగా 336 పరుగుల భారీ తేడాతో విజయాన్ని అందుకుంది. టీమిండియా ఇచ్చిన షాక్ నుంచి తేరుకోవడానికి ఇంగ్లాండ్కు కొన్ని రోజుల సమయం పట్టడం ఖాయం. ఇదిలా ఉంటే భారత్ విజయం సాధించినప్పటికీ కొందరు ఆటగాళ్లు మాత్రం నిరాశపరిచారు. చాలా కాలం తర్వాత జట్టులోకి రీఎంట్రీ ఇచ్చిన కరుణ్ నాయర్ అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. దాదాపు 8 ఏళ్ల తర్వాత టీమిండియాకు మళ్లీ ఎంపికైన కరుణ్ నాయర్ ఆశించిన స్థాయిలో రాణించడం లేదు. అనధికారిక టెస్టులో డబుల్ సెంచరీ చేయడం, ఏడాది కాలంగా దేశవాళీ క్రికెట్లో పరుగుల వరద పారిస్తుండటంతో కరుణ్ నాయర్కు నేరుగా ప్లేయింగ్ 11లో చోటు దక్కింది. అయితే తొలి 2 టెస్టుల్లో తనకు దక్కిన అవకాశాలను కరుణ్ నాయర్ వృధా చేసుకున్నాడు. తొలి టెస్టులో తొలి ఇన్నింగ్స్లో డకౌట్ అయిన అతడు రెండో ఇన్నింగ్స్లో 20 పరుగులు మాత్రమే చేశాడు. అయినప్పటికీ అతడికి రెండో టెస్టులోనూ అవకాశం ఇచ్చారు. ఇక రెండో టెస్టులో కూడా పరుగులు చేయడంలో కరుణ్ నాయర్ విఫలమయ్యాడు. కరుణ్ నాయర్ స్థానంలో సాయి సుదర్శన్ను తుది జట్టులోకి తీసుకునే అవకాశం ఉంది. మరో 2 ఏళ్లలో కెరీర్కు గుడ్ బై పలికే కరుణ్ నాయర్కు అవకాశాలు ఇచ్చే బదులు ఎంతో భవిష్యత్తు ఉన్న సాయి సుదర్శన్కు ఛాన్స్ ఇవ్వడం మంచిదనే అభిప్రాయాలు ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. కనీసం సాయి సుదర్శన్కు తుది జట్టులో అవకాశాలు ఇస్తే అతడికి అనుభవం అన్నా వస్తుందని అంటున్నారు. అంతేకాకుండా ఇటీవలే ముగిసిన ఐపీఎల్లో సాయి సుదర్శన్ పరుగులు వరద పారించాడు. అటువంటి ప్లేయర్ను ఒక్క మ్యాచ్లో విఫలమయ్యాడని పక్కన పెట్టడం కరెక్ట్ కాదన్నది కొందరి ఒపీనియన్. ఈ క్రమంలో మూడో టెస్టులో టీమిండియా కరుణ్ నాయర్, ప్రసిద్ధ కృష్ణలు పక్కన పెట్టి వారి స్థానాల్లో సాయి సుదర్శన్, బుమ్రాలను తుది జట్టులోకి తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.